భీముడికి వెయ్యి ఏనుగుల బలం ఎలా వచ్చింది? భీముడు చిన్నప్పటి నుంచే చాలా బలవంతుడు. ఆటల్లో, కుస్తీలలో కౌరవులని సులభంగా ఓడించేవాడు. దీనివల్ల దుర్యోధనుడికి భీముడిపై విపరీతమైన అసూయ, ద్వేషం పెరిగాయి. ఎలాగైనా భీముడిని అంతం చేయాలని దుర్యోధనుడు ఒక పథకం చేశాడు. ఒకసారి పాండవులు, కౌరవులు అందరూ కలిసి గంగా నది తీరంలో ప్రమాణకోటి అనే ప్రాంతానికి విహారయాత్రకు వెళ్ళారు. అక్కడ దుర్యోధనుడు భీముడికి విషం పెట్టిన ఆహారం పెట్టాడు. భీముడు దాన్ని తిని స్పృహ కోల్పోవడంతో దుర్యోధనుడు ఆయనను తీగలతో కట్టేసి గంగా నదిలోకి పడేశాడు. నదిలో పడిన భీముడు నేరుగా నాగలోకానికి చేరుకున్నాడు. అక్కడున్న పాములు భీముడిని కరవగా ఆ పాముల విషం భీముడి శరీరంలో ఉన్న ఆహారం విషానికి విరుగుడుగా పనిచేసింది. భీముడు మేలుకొని అక్కడున్న పాములను విదిలించి కొట్టాడు. ఆ సమయంలో నాగరాజు అయిన వాసుకి వచ్చి భీముడిని గుర్తించాడు. భీముడు తనకు బంధువు కుంతీదేవి తండ్రి శూరసేనుడికి నాగలోకానికి బంధం ఉంది అని చెప్పాడు. భీముడికి అపారమైన శక్తిని ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. నాగలోకంలో ఒక ప్రత్యేకత అమృతం ఉండేది. ఆ రసం ఉన్న పాత్రలలో ఒక్కొక్కటి తాగితే వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. వాసుకి అనుమతితో భీముడు అలాంటివి ఎనిమిది పాత్రల రసం తాగాడు. దీనివల్ల భీముడికి ఒకేసారిగా ఎనిమిది వేల ఏనుగుల బలం వచ్చింది. ఆ రసం తాగిన తర్వాత భీముడు ఎనిమిది రోజుల పాటు నిద్రపోయాడు. నిద్ర లేచిన తర్వాత మరింత బలవంతుడై నాగరాజు దీవెనలు పొంది తిరిగి హస్తినాపురానికి చేరుకున్నాడు. ఈ శక్తి వల్లే భీముడు కురుక్షేత్రంలో అజేయంగా నిలబడ్డాడు. ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే జై భీమా అని కామెంట్ చేయండి.